ఓం నమో భగవతే వాసుదేవాయ. సీతారాముల కళ్యాణం అపూర్వ వైభవంగా జరిగింది. వివాహం జరిగిన రాత్రి జనక మహారాజు రాజ్యంలోనే దశరథ మహారాజు ఆయన కుమారులు ఆ రాత్రి అక్కడ విడిది చేశారు. మరునాడు ఉదయం విశ్వామిత్ర మహర్షి తన తపస్సు కొనసాగించుకోవడానికి హిమాలయాలకు వెళ్ళిపోయాడు. అదే రోజున దశరథ మహారాజు జనక మహారాజు దగ్గర నుంచి కట్నకానుకలు స్వీకరించి తన కుమారులతోనూ వారి భార్యలతోనూ కలిసి తిరిగి అయోధ్య నగరానికి బయలుదేరాడు. అయోధ్యకు తిరిగి వస్తుండగా దశరథ మహారాజు ఆయన పరివారం పై మీదుగా పక్షులు కీచుకీచుమని శబ్దం చేస్తూ వెళ్ళసాగాయి. అది అపశకునంగా దశరథ మహారాజు భావించాడు. అప్పుడే ఒక జింక వారు వెళ్తున్న మార్గమధ్యంలో ఎడమవైపు నుంచి కుడివైపుకు దాటడం కూడా కనిపించింది. అది ఒక శుభశకునం. వెంటనే దశరథ మహారాజు ఈ రెండు శకునాల గురించి తన కులగురువైన వశిష్ఠ మహర్షిని అడిగాడు. వశిష్ఠ మహర్షి పక్షులు కీచుకీచుమని శబ్దం చేస్తూ తల మీదుగా వెళ్ళడం అశుభశకునం అయినప్పటికీ ఒక జింక ఎడమవైపు నుంచి కుడివైపుకు దాటడం శుభశకునం. ఈ విధంగా ఏదో గొప్ప ప్రమాదం వచ్చినప్పటికీ అది వెంటనే తొలగిపోతుంది. నీవు ఎటువంటి చింతను అనుభవించవలసిన అవసరం లేదు దశరథ అని వశిష్ఠ మహర్షి దశరథ మహారాజును ఊరడించాడు. దశరథ మహారాజు వశిష్ఠ మహర్షి మాట్లాడుకుంటుండగా దూరంగా ఒక ప్రభంజనం వీచసాగింది. ఆ ప్రభంజనం అక్కడున్న చెట్లను కూల్చుతూ వారందరికీ భయాన్ని కలిగింపజేసింది. కేవలం వశిష్ఠ మహర్షి, దశరథ మహారాజు, ఆయన కుమారులు తప్ప మిగిలిన వారంతా ఏదో కీడు సంభవించబోతున్నదని భయపడసాగారు. దశరథ మహారాజు వశిష్ఠ మహర్షి మాట్లాడుతూ ఉండగా అక్కడికి జడలు కట్టిన శిరోజాలతోని, ఒక భుజాన గండ్రగొడ్డలితోని, మరొక భుజాన ఒక ధనుస్సును పట్టుకొని, ఒక గొప్పదైన శరాన్ని చేతబట్టుకొని పరశురామ ప్రభువు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆయనను చూసిన వెంటనే దశరథ మహారాజు ఎందుకో భయపడ్డాడు. పరశురామ ప్రభువు ఇరవై ఒక్కసార్లు భూప్రదక్షిణం చేసి ఎందరో దుష్టులైన క్షత్రులందరినీ సమూలంగా నాశనం చేసి తిరిగి ఎన్నటికీ కోపానికి వశుడను కానని ప్రతినబూనాడు. ఆయన అంత కోపంగా దశరథ మహారాజు యొక్క సేన ముందు నిలబడడం ఎందుకో దశరథ మహారాజుకు నిజంగానే భయాన్ని కలగజేసింది. దశరథ మహారాజు పరివారం అంతా పరశురాముని చూసి భయపడుతుండగా జమదగ్ని కుమారుడైన పరశురాముడు శ్రీరాముని దగ్గరకు వచ్చి, నీవు శివుని యొక్క ధనుస్సును విరిచి ఎంతో గొప్ప సాహస కార్యాన్ని చేశావనడంలో సందేహం లేదు. కానీ నీలో అంత శక్తివంతమైన సామర్థ్యమే కలిగి ఉంటే ఇదిగో నా చేతిలో ఉన్న ఈ ధనుస్సుకు నారిని సంధించి ఈ బాణాన్ని ఎక్కుపెట్టు. అప్పుడు నీవు నాతో సమానమైన పరాక్రమం కలిగి నాతో పోరాడడానికి యోగ్యుడవని నేను ఒప్పుకుంటానని శ్రీరామునికి పరశురాముడు సవాలు విసిరాడు. పరశురాముడు శ్రీరామునితో చేసిన సవాలును విన్న దశరథ మహారాజు ఎంతో భయపడ్డాడు. వెంటనే పరశురాముని దగ్గరికి వచ్చి, ఓ పరశురామ వీరాగ్రేసర, ఓ మహాశయ, నీవు నీ క్రోధాన్ని వదిలిపెట్టు. నీవు మళ్ళీ ఎన్నడూ కూడా క్రోధానికి వశుని కానని గతంలో శపథం చేశావు కదా. నీవు సమస్త భూమిని అంతటినీ కశ్యపునికి దానం చేసి మరెన్నడూ కూడా కోపానికి అసలే నేను వశుని కానని మాటిచ్చావు కదా అని పరశురామునికి ఆ విషయాన్ని జ్ఞాపకం చేశాడు. కానీ పరశురాముడు దశరథుని ఏమాత్రం పట్టించుకోకుండా పరమశివుని ధనుస్సును, శ్రీ మహావిష్ణువు ధనుస్సును విశ్వకర్మయే రూపొందించాడు. అందులో ఒక ధనుస్సును త్రిపురాసురుల సంహార నిమిత్తం పరమశివునికి ఇవ్వడం జరిగింది. పరమశివుడు ఆ త్రిపురాసురులను వధించిన తర్వాత ఒకనాడు దేవతలంతా బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి, పరమశివుడు మహావిష్ణువులో ఎవరు ఎక్కువ శక్తిమంతులని తమ ప్రశ్నను బ్రహ్మదేవునికి చెప్పారు. బ్రహ్మదేవుడు వారిద్దరిలో ఎవరు శక్తిమంతుడో తెలుసుకోవడానికి వారి మధ్య ఒక చిన్న సంఘర్షణను లేపాడు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు పరమశివుడు కొన్ని సంవత్సరాల పాటు తీవ్రమైన యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో శ్రీ మహావిష్ణువు పరమశివుని వింటినారిని తెంపి ఒక భీకరమైన గర్జన చేయడం ద్వారా దేవతలంతా శ్రీ మహావిష్ణువే అందరికంటే గొప్ప శక్తివంతుడని తీర్మానించుకున్నారు. తర్వాత శివుడు ఆ ధనుస్సును దేవతలకు ఇచ్చివేయగా దేవతలు ఆ ధనుస్సును జనక మహారాజు పూర్వీకుడైన దేవవ్రతునికి ఇచ్చివేశారు. మహావిష్ణువేమో తన ధనుస్సును భృగు మహర్షి వంశంలో జన్మించిన రుచిక మహర్షికి ఇచ్చాడు. ఆ రుచిక మహర్షి దానిని తన కుమారుడైన జమదగ్ని మహర్షికి ఇవ్వగా, నా తండ్రి అహింసాపరుడు అవడం వలన ఏనాడు ఆ ధనుస్సును ఉపయోగించలేదు. ఇది నా తండ్రి నుంచి నాకు అనువంశికంగా వచ్చింది. నా తండ్రిని కార్తవీర్యుడనే దుర్మార్గుడైన క్షత్రియుడు వధించిన తర్వాత నేను ఈ ధనుస్సు చేతబట్టి ఇరవై ఒక్క మార్లు భూమండలం అంతా ప్రదక్షిణలు చేసి ఎందరో అసంఖ్యాకులైన దుర్మార్గులైన రాజులను వధించాను. ఆ తర్వాత వారి రక్తాన్ని ఐదు మడువులుగా ఏర్పరిచి నేను నా పితృదేవతల్ని సంతృప్తిపరిచాను. ఎందరో క్షత్రులను సంహరించిన పాపాన్ని పరిహారంగా నేను మహాయజ్ఞాన్ని చేస్తున్న కశ్యప మహర్షి దగ్గరికి వెళ్ళి ఆయనకు నేను గెలుచుకున్న ఈ యావత్ భూమినంతటిని దానం చేశాను. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళి నేను మహేంద్ర పర్వతంలో తపస్సాధనలు చేస్తూ ఎంతో గొప్పదైన తపశ్శక్తిని ఆర్జించాను. కానీ నీవు పరమశివుని యొక్క ధనుస్సును విరిచావన్న సంగతి తెలియగానే నేను నిన్ను సవాలు చేయడానికి ఇంత దూరం వచ్చాను. నీలో ఎంతటి యోగ్యత ఉన్నదో పరీక్షించడానికే నేను ఇక్కడికి వచ్చాను. నీలో అంతటి శక్తి సామర్థ్యాలు ఉన్నట్లయితే ఇదిగో ఈ విష్ణు ధనుస్సును ఎక్కుపెట్టి నీ ప్రతిభను నిరూపించుకో అని సవాలు విసిరాడు పరశురాముడు. శ్రీరాముడు ఏమి మాట్లాడకుండానే పరశురాముని చేతిలో ఉన్న ధనుస్సును శరాన్ని వెంటనే లాగివేసుకున్నాడు. ఆ ధనుస్సు శరంతో పాటే పరశురాముడు ఇంతకాలం తపస్సు ద్వారా ఆర్జించుకున్న పుణ్యఫలాన్ని సైతం తాను లాగివేసుకున్నాడు. పరశురామ ప్రభువు నివ్వెరపై చూస్తుండగా శ్రీ ఆ విష్ణు ధనుస్సుకు నారిని సంధించి దాన్ని చివరి దాకా లాగాడు. ఆ తదుపరి పరశురామునితోని, నీవు విశ్వామిత్రుని సోదరి అయిన సత్యవతీదేవికి మనవడివి కాబట్టి నీవు విశ్వామిత్రుని సంబంధం కలిగిన వాడివి. నీవు బ్రాహ్మణుడవు. కానీ నేను ఈ శరసంధానాన్ని నిష్ప్రయోగం చేయకూడదు కాబట్టి నీవు ఇంతకాలం సంపాదించుకున్న తపస్సు, దాని ద్వారా పొందిన పుణ్యాన్ని, స్వర్గప్రాప్తిని పొందడానికి గల పుణ్యశేషాన్ని నిశ్శేషం చేయడానికి దీనిని ఉపయోగిస్తున్నానని ఆ శరాన్ని వదిలాడు శ్రీరాముడు. శ్రీరాముడు చేస్తున్న ఆ అద్భుత కృత్యాన్ని చూస్తున్న పరశురాముడు ఏమీ మాట్లాడకుండా నివ్వెరపోయాడు. ఆ తదుపరి శ్రీరామునితోని, నేను పూర్వమే రాజులందరినీ చంపి సాధించిన భూమిని అంతటినీ కశ్యపునికి దానం చేశాను. అప్పుడు ఆయన నన్ను ఈ భూమి మీద నివసించకుండా ఉండమని ఆదేశించాడు. ఆ కారణంగా నేను మహేంద్రగిరి పర్వతం మీద తపస్సు చేసుకుంటూ ఉంటున్నాను. ఓ రామా, నీ కారణంగా నాకు ఇప్పటికే స్వర్గప్రాప్తి లేకుండా చేశావు. నేను చీకటి పడేలోగా మహేంద్ర పర్వతానికి చేరవలసి ఉన్నది. నీవు సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువే అని నాకు ఇప్పుడు గోచరిస్తున్నది. కావున నీవు నా స్వర్గప్రాప్తికి ఉన్న పుణ్యశేషాన్ని నిష్ఫలం చేశావు. నీవు శ్రీ మహావిష్ణువని నేను తెలుసుకోగలుగుతున్నందున నీ చేతిలో ఓడిపోయినందుకు నేను ఏమాత్రము సిగ్గుపడటం లేదని శ్రీరామునికి నమస్కరించి పరశురాముడు తిరిగి మహేంద్ర పర్వతానికి వెళ్ళిపోయాడు. పరశురాముడి విన్నపాన్ని శ్రీరాముడు ఆమోదించాడు. తదుపరి తాను సంధించిన ఆ బాణం చేత పరశురాముని యొక్క పుణ్యశేష ఫలాన్ని నిష్ప్రయోజనం చేశాడు. శ్రీరామునికి నమస్కరించి పరశురాముడు కూడా మహేంద్ర పర్వతానికి వెళ్ళిపోయాడు.
ఆ జమదగ్నిపుత్రుడైన పరశురాముడు వెళ్ళిపోయిన తర్వాత అప్పటి వరకు అనుకున్న అంధకారం అంతా తొలగిపోయింది. అందరూ శ్రీరాముని యొక్క అద్భుత కృత్యాన్ని చూసి ఎంతో ఆనందించారు. తర్వాత శ్రీరాముడు ఆ విష్ణుధనుస్సుని వరుణదేవునికి కానుకగా ఇవ్వగా తిరిగి పెళ్లి బృందం అంతా అయోధ్య నగరానికి చేరుకున్నారు. అయోధ్య నగరానికి చేరిన తర్వాత దశరథుని కుమారులు వారి పత్నులు ఎంతో ఆనందంగా తమ జీవనాన్ని సాగిస్తున్నారు. విదేహ రాకుమార్తెలంతా తమ తమ పతులపైన ఎంతో ప్రేమను కురిపిస్తూ తమ పతులకు అత్యంత ప్రీతిపాత్రులైనారు.
ఎంతో
తర్వాత కొంతకాలానికి కేకయ మహారాజు పుత్రుడు కైకేయి సోదరుడైన యుధాజిత్తు అయోధ్య నగరానికి వచ్చి భరత శత్రుఘ్నులను తన వద్ద కొంతకాలం ఉండవలసిందిగా అభ్యర్థించి దశరథ మహారాజు దగ్గర అనుమతి తీసుకొని మేనల్లులతో కేకయ రాజ్యానికి వెళ్ళిపోయాడు. తన తమ్ముళ్ళిద్దరూ కేకయ రాజ్యానికి వెళ్ళిన తర్వాత శ్రీరాముడు తన తండ్రిని, తన ముగ్గురు తల్లులను ఎంతో శ్రద్ధగా సేవించసాగాడు. రాజ్యపాలన వ్యవహారాలను కూడా ఎంతో చిత్తశుద్ధితో చేస్తున్న రాముని పట్ల ఆ నగర పౌరులందరూ ఆకర్షితులైనారు.
నగర శ్రీరామ్
శ్రీరాముని వంటి సద్గుణవంతుడు తమ రాజైతే తమకు ఎంతో ఆనందం కలుగుతుందని వారు అనుకోసాగారు. సీతారాముల పరస్పర ప్రేమాభిమానాలు రోజురోజుకు ఇబ్బడి ముబ్బడిగా కాసాగాయి.
శ్రీ
సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అయిన సీతాదేవి శ్రీమన్నారాయణ రాముణ్ణి సేవిస్తూ రాముని యొక్క గుణగణాలకు ఆయన యొక్క మనస్సుకు అనుగుణంగా ఆమె నడుచుకోసాగింది. అనతి కాలంలోనే సీత శ్రీరాముని యొక్క ఆదరాభిమానాలను, ఆయన యొక్క ప్రేమాభిమానాలను సొంతం చేసుకున్నది. సీత తన సద్గుణాలతోని కొంతకాలంలోనే శ్రీరాముని హృదయాన్ని తాను నియంత్రించగలిగే స్థితికి వచ్చింది. ఈ విధంగా లక్ష్మీనారాయణులైన సీతారాములు అయోధ్యలో ఎంతో ఆనందంగా నివసించసాగారు. ఈ విధంగా శ్రీ వాల్మీకి రామాయణంలోని మొదటిది అయిన బాలకాండము ముగిసింది. తదుపరి రామాయణాన్నే మలుపు తిప్పిన అయోధ్యకాండ మొదలవబోతున్నది. ఆ అయోధ్యకాండను ఏ విధంగా మొదలైన, శ్రీరాముడు వనవాసం చేయడానికి ఏ విధమైన కారణాలు ఉత్పత్తి అయ్యాయో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.